Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఈ దేవత పేరు చెప్పుకున్నప్పుడు మనకు విపరీతమైన తారుమారుగా డబ్బు అనేది చేరుతుందండి. ఇదొక చాలా పవర్ఫుల్ ఒక టెక్నిక్ అని కూడా చెప్పచ్చు. ఇక ఆ టెక్నిక్ ఏంటి, ఎలా, ఎప్పుడు, ఏ విధంగా చెప్పుకోవాలి, ఆ యొక్క దేవత పేరు ఏంటి అనేది పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు ఈ మేనిఫెస్టేషన్, అలాగే law of attraction method, angel numbers, switch words, మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చెప్పుకుంటున్నాం కదా. వాటిలో భాగంగానే ఇప్పుడు చెప్పబోయే ఈ దేవత పేరు కూడా ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ అండి. ఈ మెథడ్, ఈ టెక్నిక్ అనేది మీరు యూజ్ చేసినప్పుడు తప్పకుండా రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా డబ్బు పరంగా మనకు విపరీతమైన డబ్బు అనేది చేరుతుందన్నమాట. ఇక దీనికి నియమాలు అంటూ ఏమీ లేదండి. ఇది పూర్తిగా ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ కాబట్టి మనం ఎలాంటి నియమాలు అనేది పాటించిన అవసరం లేదు. అంటే నాన్ వెజ్ తిన్నాక చెప్పుకోవచ్చా, లేదా పీరియడ్స్ టైంలో చెప్పుకోవచ్చా, ఇలాంటి అనుమానాలు ఏం లేకుండా ఎప్పుడైనా ఏ సమయంలో అయినా ఎవరైనా కూడా చెప్పుకోదగ్గ ఒక మాట అనమాట. మనం చేయవలసిందల్లా నమ్మకంతో చేయటమే. ఒక 2 నిమిషాలు ప్రతిరోజు కూడా ఒక 2 నిమిషాలు అనేది చెప్పుకుంటే సరిపోతుంది. మనకు విపరీతమైన డబ్బు అనేది చేరే ఒక అవకాశాలు, సందర్భాలు అనేది మనకు ఏర్పడతాయన్నమాట. ఇక మనం ఈ యొక్క మెథడ్ ఫాలో అయ్యేదానికి ఎంతసేపు చెప్పుకోవాలనేది ఏమీ లేదండి. కనీసం ఒక 2 నిమిషాలు చెప్పుకుంటే చాలు. మీకు సమయం ఉందనుకుంటే మీరు ఇంకా ఎక్కువ సార్లు కూడా చెప్పుకోవచ్చు. అలా కాకుండా మేము రాసుకుంటాము అంటే కూడా రాసుకోవచ్చు. అలాగే ఇన్నిసార్లు ఏదైనా కౌంటింగ్ ఉందా అంటే అలా ఏం లేదండి. మీరు ఎన్నిసార్లు అయినా ఎంతసేపు అయినా కూడా చెప్పుకోదగ్గ ఒక మెథడు. చెప్పుకున్న మన ప్రతి ఒక్క నిమిషానికి కూడా మనకు అంతకు రెట్టింపు ఫలితం అనేది కలుగుతుంది. కనీసం ఒక 15 రోజుల పాటు ఈ మెథడ్ అనేది మీరు ఫాలో అయ్యి చూడండి. మీరే నమ్మలేనంత మార్పు అనేది మీ జీవితంలో ఉంటుంది, అది డబ్బు పరంగా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ధనం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయండి. ఇక ఈ యొక్క మాటను మనం చెప్పుకోవటానికి మనం మనసులోనే ధ్యానంలాగా ఒక మనసులోనే చెప్పుకునే ఒక మెథడ్ అనేది కూడా ఫాలో అవ్వచ్చు. లేదు అంటే నోరు తెరిచి పెద్దగా మనం కూడా చెప్పుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. కానీ ఎలా చెప్పుకున్న ఫలితం మాత్రం 100% ఉంటుందండి. కాబట్టి ఈ మెథడ్ ఫాలో అవడానికి ఎలాంటి రూల్స్ అనేవి లేవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవచ్చు. ఏ మతం వాళ్ళైనా కూడా చెప్పుకోదగ్గ ఒక మెథడ్ అనమాట. ఇక మనం చెప్పుకోవాల్సిన ఆ మాట ఏంటి, ఆ దేవత పేరు ఏంటి అంటే స్క్రీన్ మీద కూడా తెలుస్తుంది కదండి.
Archangel Ariel, Archangel Ariel, Archangel Ariel, Archangel Ariel అనే ఈ యొక్క మాటని మీరు ప్రతిరోజు కూడా 2 నిమిషాల పాటు తప్పకుండా చెప్పుకోండి. ఇంకా ఎక్కువసేపు కూడా చెప్పుకోవచ్చు, అది మీ సమయాన్ని బట్టి ఉంటుంది. ఇక ఎక్కువసార్లు చెప్పుకోవాలని గబగబా అనేది చెప్పుకోకుండా నిదానంగా మనకు ఈ యొక్క మాట చెప్పుకున్నందువల్ల ఎలాంటి ఫలితం వస్తుందని మీరు మంచిగా ఊహించుకొని మంచి ఒక పాజిటివ్ అయిన మనసుతో మీరు చెప్పుకోండి, తప్పకుండా తగిన ఫలితం ఉంటుంది. ఒక రోజుకు ఒక 2 నిమిషాలే కాకుండా ఎక్కువ సార్లు చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒకసారి చెప్పుకున్నప్పుడు మళ్ళీ మాకు సమయం ఉంది చెప్పుకుంటాము అంటే తప్పకుండా కూడా మీరు పఠించవచ్చు అన్నమాట. కాబట్టి ఈ యొక్క సింపుల్ అయిన మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వండి. కనీసం ఒక 15 రోజుల పాటు తప్పకుండా మీరు పాటించి మంచి ప్రయోజనం పొందండి. ఏదైనా సరే మనం కొద్ది రోజులు చేస్తేనే కదా అందులోని ఫలితం తెలుస్తుంది. కాబట్టి ఒక 15 డేస్ చెప్పుకోండి, తప్పకుండా ఈ లోపలే మీకు మంచి మార్పు అనేది తెలుస్తుంది అనమాట. దీనికి ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని మీకే తెలిసి దాన్ని కంటిన్యూ చేయాలా అనేది మీకే అర్థమవుతుంది అనమాట. సో ఈ యొక్క మాట చెప్పేసుకుంటే మాకు డబ్బులు వచ్చేస్తాయంటే అలా ఏం కాదండి. మనం చేసే పనిలో ఎక్కువ అవకాశాలు రావటం, మంచి సందర్భాలు కలగటం, మనకి ఎక్కువ లక్క ఫేవర్ రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక విషయాన్ని పదే పదే మనం చెప్పుకుంటూ నమ్ముతున్నామంటే అది మూఢనమ్మకం కాదండి. మనకు లోతు మనసులో అది నాటుకుపోయి నిజమవుతుంది అనే ఒక నమ్మకం. ఏదైనా సరే మన నమ్మకాన్ని బట్టే కూడా మన జీవితం అనేది లైఫ్ స్టైల్ ఉంటుంది. కాబట్టి ఏదైనా నమ్మకంగా మనం ముందడుగు వేస్తేనే అది జరుగుతుందన్నమాట. సో నమ్మకంగా చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.